మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మన ఆయుష్, మన ఆరోగ్యము దేవుని యొక్క మరి ఉనికిలో ఉన్నది, దేవుని చిత్తములో ఉన్నది. ఈ రోజు ఉన్నవారు రేపటికి మరి కనిపించని స్థితి. మరి మన స్థితిగతులు ఏమవుతాయో, మన పరిస్థితులు ఏమవుతాయో, ఏ క్షణము ఏమి సంభవిస్తుందో తెలియని పరిస్థితిలో, అయోమయపు స్థితిలో ఉన్నటువంటి మనము మరి దేవుణ్ణి ఆనుకున్నటువంటి బిడ్డల పట్ల దేవుడికి ఎంతో వాత్సల్యత, మరి అత్యంత ముఖ్యముగా ఆయన యొక్క వాత్సల్యత దినదినము నూతన పరచబడుతుంది. అట్టి ప్రేమతో దేవుడి వాగ్దాన కార్యక్రమాన్ని మనకి ప్రతిరోజు ఇస్తూ తన మాట ద్వారా మనల్ని బలపరుస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ, ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే దుర్దినములో ఉన్నాం, అపాయ కాలంలో అంత్య దినములో ఉన్నాం, ప్రభు రాకడ సమీపముగా ఉన్నది. యేసుక్రీస్తుని మీ హృదయంలో అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఇంకా రోజులు, దినాలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. చర్చికైతే వెళుతున్నావే కానీ నీ జీవితంలో ఇంకా మార్పు లేని స్థితి, మారు మనసు లేని స్థితి, బాప్తీసం జరగని స్థితి. కనుక యేసుక్రీస్తు నిజదేవుడని అంగీకరించి హృదయంలో మారు మనసు పొందాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనంలో మనము చూసినట్లయితే 8వ వచనంలో ఇలా రాయబడి ఉంది చూడండి. మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగక మునిపే, నీ తండ్రిని నువ్వు అడుగక మునిపే నీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలియను. నీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకి తెలియను. నీ అక్కరేదో ఆయనకి తెలియను. అక్కర అంటే అండి మన యొక్క నీడ్, మన యొక్క అవసరత. మనకి ఏది అంటే ఏది నీడ్ అవుతుంది, ఏది ఇప్పుడు ఒక గృహంలో ఒక ఫ్యామిలీ నడుపుదలకి కావలసినటువంటి నీడ్స్ అన్ని ఆ ఇంటి యజమాని, మరి ఆ ఇంటి ఆ యొక్క తండ్రి అన్ని విధాల పిల్లలకి కావలసినవి ప్రతిదీ సమకూరుస్తారు. ఇంట్లో కావలసినటువంటి అవసరతలన్నిటినీ, అక్కరతలన్నిటినీ కూడా ఇంటి యజమాని, అలాగే ఇంటి మరి తల్లిగా ఆమె ఈ కుటుంబానికి ఏమేమి చేయగలుగుతుందో అవన్నీ సమకూరుస్తుంది. మరి ఈ లోకపు తల్లిదండ్రులే మన పట్ల అంత బాధ్యత కలిగి మన అక్కర్లు, మన అవసరతలు తీరుస్తున్నప్పుడు మరి అన్నిటికంటే విలువైనటువంటి బహుమానాలు ఇచ్చేటటువంటి మన పరమ తండ్రి, ఆయనకి నీ అక్కరలన్నీ తెలిసి ఉన్నాయంట. నీ అక్కరలన్నీ నాకు తెలిసి ఉన్నవి, నువ్వు భయపడద్దు. మనం అనుకుంటాం, ప్రభువా మరి నా పిల్ల పెళ్లి కాలేదు, మరి బిడ్డకి మరి ఇంతవరకు వివాహము జరగలేదు, ఆమెకి అనేకమైనటువంటి మరి ఫైనాన్షియల్ సపోర్ట్ నాకు కావాల్సి వస్తుంది, మరి ఎలా ప్రభువా అని వేదన చెందుతున్నావేమో. లేదా నీ అక్కర భయంకరమైనటువంటి పోరాటాల మధ్య ఇది పొందుకోలేను అని కష్టపడుతున్నావేమో. నీ యొక్క అవసరత ఏదైనా సరే ఆయనకి తెలుసు అంట. నీ అవసరత ఏదనేది ఆయనకి తెలుసు. కాబట్టి ఏ టైంలో ఏం చేయాలో నీ జీవితంలో ఆయన ఎరిగి ఉన్న దేవుడు కనుక తొందరపడక మరి ఖచ్చితముగా ఆయన మీద ఆనుకొని ఆయన మీద ఆధారపడ్డ మన జీవితాల్లో నెమ్మది కలుగు చేస్తాడు. నీ అక్కరలన్నీ ఆయన తీరుస్తాడు. ఒకవేళ వచ్చిన జీతం వచ్చినట్లు అప్పులకు వెళ్ళిపోతుందేమో, లేదా వచ్చిన జీతం వచ్చినట్టు హాస్పిటల్ పాలైపోతుందేమో, ప్రభువా తర్వాత నా ఇంట్లో అవసరతలు ఎలా తీరుతాయి, నా బిడ్డల యొక్క మరి మనుగడ ఎలా సాగుతుంది అంటూ దిగులు చెందుతున్నావేమో, వేదన చెందుతున్నావేమో. అయితే దేవుడు నీ అక్కరని ఎరిగి ఉన్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వేలాది వందనాలయ్యా. బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచండి. వారి అవసరతలు, వారి అక్కరతలను ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. అయా కాలేజెస్ ఫీజులని తండ్రి, కుటుంబము గడవడానికి కావలసిన మినిమం నీడ్స్ ప్రభా, మేము బ్రతకడానికి కావలసిన మినిమం నీడ్స్, సేవకులు వారి వారి సంఘాలలో ఎన్నో అవసరతలు ఉంటాయి ప్రభా. అవన్నీ నేను ఎరిగి ఉన్నానని చెప్తున్న తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా ఎంతో మంది యవ్వనస్తులు ఆయా రకాల వ్యసనాలకి బానిసలై లోకంలో పాపంలో శాపంలో జీవిస్తూ ఉండకట్టి బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. అదిగో అపవాది గొలియాతు పొంచి తిరుగుతున్నాడయ్యా, వాడు రెంకెలు వేస్తున్నాడయ్యా, ఎక్కడ మృంగుదు నా ప్రజలను అంటూ తండ్రి వాడు పరుగెడుతున్నాడు ప్రభా. అయితే తండ్రి నీ మీద ఆనుకున్నటువంటి మమ్మల్ని మా అక్కరతలన్నీ ఎరిగి ఉన్న దేవుడని మీరు వాగ్దానం చేసినందుకు వందనాలు. భారతదేశాన్ని దీవించండి అయ్యా. ఎక్కడ ఏ కల్లోలము లేకుండా నీ కృపగల శాంతి సమాధానం మీరు నింపి సహాయం దయచేయమని అయితే అంత ముఖ్యముగా తండ్రి అయ్యా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి అయా విషయంలో మీరు న్యాయం చేయండి, ఆ కుటుంబానికి న్యాయం చేయమని మీరే అధికారులతో మాట్లాడండి, మీరే సరి అయిన ఇన్వెస్టిగేషన్ జరిగించండి, మీ దూతలను లేపండి, మీ దూతలు ఇన్వెస్టిగేషన్ జరిగించును గాక యేసు నామములో. ఇటు కార్యాలన్నీ మీరు చేస్తున్నందుకు వందనాలు. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.